చందుర్తి మండల కేంద్రంలో ఫిబ్రవరి 2న కబడ్డీ, వాలీబాల్, షటిల్ పోటీలు నిర్వహిస్తున్నట్లు స్థానిక క్రీడాకారులు తెలిపారు. చందుర్తి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో స్థానిక క్రీడాకారులు పోంచెట్టి రాకేష్, మేడిశెట్టి శ్రీహరి, గొల్లపల్లి రాంబాబు, నక్కా డిష్, గుగ్గిళ్ల సాగర్, మర్రి తిరుపతి, మేడిశెట్టి మనోజ్ తదితరులు మాట్లాడుతూ నెహ్రూ యువ కేంద్రం, మై భారత్ మరియు చందుర్తి వాలీ వింగ్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 2వ తేదీ ఆదివారం రోజున చందుర్తి మండల పరిధిలోని block level sports meet kabaddi, volleyball, running, shuttle పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వాలీబాల్ మరియు కబడ్డీ మొదటి బహుమతి 4000 రూపాయలు, క్రీడా సామాగ్రి, మెడల్స్, సర్టిఫికేట్స్ అందిస్తామని, సెకండ్ విన్నర్ కి ట్రోఫీ, మెడల్స్, సర్టిఫికేట్స్, టోర్నమెంట్లో పాల్గొన్న క్రీడాకారులకు సర్టిఫికేట్లు ఇవ్వబడతాయని తెలిపారు. ఆసక్తి గల క్రీడాకారులు ఈ క్రింది ఫోన్ నంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు. 9676052333 మరియు 7013469559.
చందుర్తి మండల కేంద్రంలో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో మరి ఫిబ్రవరి 2 మరియు 3 తేదీల్లో మరి చందుర్తి మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన క్రీడాకారులు పాల్గొనే విధంగా మరి నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో కబడ్డీ, అదేవిధంగా వాలీబాల్, అదేవిధంగా షటిల్, అదేవిధంగా రన్నింగ్ ఈ క్రీడలను మరి స్థానిక గవర్నమెంట్ పాఠశాల ఆవరణలో నిర్వహించడం జరుగుతుంది. మరి మండలంలో ఇంట్రెస్ట్గా ఉన్న టీంలందరూ కూడా ఒక ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన పేర్లు ఇవ్వడం జరుగుతుంది. వారికి మీరు మీ టీంలను నమోదు చేసుకొని మరి ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయాల్సిందిగా మనవి. ఆసక్తి ఉన్న వ్యక్తులు మరియు క్రీడాకారులు ఒక 2 నెంబర్లను సంప్రదించాల్సిందిగా మనవి.